వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక దక్షిణాంధ్రలో అల్పపీడనం ప్రభావం కొంచెం గట్టిగానే ఉంది. నెల్లూరు జిల్లాలో భారీ వర్షం కురుస్తుంది. ప్రజెంట్ నెల్లూరు పట్టణంలో తీవ్రమైన వర్షం కురుస్తుంది. అలాగే నెల్లూరు, కావలి, వీటితో పాటుగా మిట్టపాలెం పరిసర ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. వచ్చే 3 రోజులు కూడా నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, బాపట్ల, పల్నాడు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. కొన్ని చోట్ల చెదురుమదురుగా కొంచెం ఎక్కువగా అయితే వర్షాలు అయితే ఉంటాయి. కాబట్టి ఈ జిల్లాల ప్రజలు కానీ రైతులు కానీ అలర్ట్గా ఉండాలి. ఎక్కువ చోట్ల ఆకాశం మేఘావృతమయ్యి చిరుజల్లులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే ఈ అల్పపీడనం ప్రభావంతో చూసే అవకాశం ఉంది. కాబట్టి దక్షిణాంధ్రతో పాటుగా ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లా ప్రజలు, రైతులు అందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఈ అల్పపీడనం ప్రభావంతో ప్రజెంట్ అయితే నెల్లూరు జిల్లాలో భారీ వర్షం కురుస్తుంది. మిగిలిన ప్రాంతాల్లో కూడా ఎక్కువ చోట్ల అయితే వర్షాల్ని మనమైతే చూసే అవకాశం అయితే తప్పకుండా ఉందండి. కాబట్టి సింహపురి ప్రాంత ప్రజలతో పాటుగా గుంటూరు, అలాగే కృష్ణా జిల్లా, ప్రకాశం జిల్లా రైతులు, ప్రజలు అలర్ట్గా ఉండండి. Thank you అండి.